హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే tasty and soft chicken fry అన్నమాట. చూడగానే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, ఇంకా లేట్ ఎందుకు, ప్రిపేర్ చేసేద్దాం, వచ్చేయండి. దీనికోసం నేను ఒక 300 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. దానిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ఒక 2 స్పూన్స్ పెరుగు, కొద్దిగా పసుపు, ఇంకా కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక పావు స్పూన్ చికెన్ మసాలా యాడ్ చేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేశాను. అలాగే ఒక గుప్పెడు ఉల్లిపాయలు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని ఇంకో అన్నీ కలుపుతున్నానండి. ఇట్లా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను మ్యారినేషన్ కోసం. లెమన్ వేయకూడదండి, లెమన్ వేస్తే తొందరగా మొత్తం చికెన్ అంతా విడిపోయినట్టుగా చిన్న చిన్న పీసెస్ అయిపోతాయి. తర్వాత ఇదిగో ఇలా ఒక బౌల్ తీసుకొని దానిలో డైరెక్ట్గా చికెన్ వేసేయచ్చండి, ఆయిల్ అవసరం లేదు. స్టవ్ మీద పెట్టుకొని ఇట్లా మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes ఉడికించుకోవాలి. ఇదిగో ఒకసారి చెక్ చేద్దామండి, వాటర్ ఇంకా ఉంది. మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోయి డ్రైగా అయిపోవాలన్నమాట. అప్పుడు మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇదిగోండి, ఫ్రై కోసం ఒక 2 యాలకులు, అలాగే 4 లవంగాలు, కొద్దిగా బిర్యానీ ఆకులు, ఒక చెక్క దాల్చిన చెక్క చిన్న పీస్ తీసుకున్నాను. ఇదిగోండి, మళ్ళీ చెక్ చేద్దాం, ఇంకొద్దిగా వాటర్ ఉంది. ఓకే అండి, వాటర్ మొత్తం ఇంకిపోయింది. ఇప్పుడు మనం ఇంకా ఫ్రై చేసేసుకోవచ్చు అన్నమాట. ఇంకోండి, ఫ్రై కోసం ఒక పాన్ తీసుకున్నాను మళ్ళీ సపరేట్గా. దానిలో ఒక 2 to 3 spoons oil, ఒక 3 స్పూన్స్ పడుతుంది. ఆయిల్ వేసేసుకొని కొద్దిగా హీట్ అయ్యాక ఫస్ట్ బిర్యానీ ఆకు వేసుకోండి ఇట్లా. తర్వాత చెక్క, అలాగే ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే 3 to 4 లవంగాలు, అలాగే యాలకులు, అవి కూడా యాడ్ చేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా ఈ ఆయిల్ యాడ్ చేసేయండి. చికెన్ వేసిన తర్వాత స్టవ్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ ఫాస్ట్గా కలుపుతూ ఫ్రై చేయండి. ఎందుకంటే ఎక్కువసేపు ఉంచే కొద్దీ చికెన్ గట్టిగా అయిపోతుందండి, సాఫ్ట్నెస్ పోతుంది, సాగినట్టుగా అవుతుంది. అందువల్ల ఫుల్లో పెట్టి మనం ఫ్రై చేస్తే తొందరగా ఫ్రై అయిపోతుంది, అలాగే గట్టిగా అవ్వకుండా కూడా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. మన స్టైల్ అయితే నేను ఫట్ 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 మని కట్ చేసి వేసేస్తానండి. ఇది మా మమ్మీ చేస్తున్నారు. ఇదిగోండి, ఇట్లా పాత స్టైల్లో తుంపి తుంపి వేస్తున్నారన్నమాట. ఓకే అండి, కరివేపాకు కూడా వేసిన తర్వాత కొంతసేపు ఇట్లా సిమ్లో పెట్టి స్టవ్ కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇంకా తర్వాత ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు ఫైనల్లీ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. మొత్తం కలిసేలా మళ్ళీ ఒకసారి ఫ్రై చేద్దాం కొంతసేపు. ఈ స్టైల్ చికెన్ ఫ్రై సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి, మన చికెన్ ఫ్రై ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అనమాట. ఇక సర్వ్ చేసేసుకుందాం. ఓకే అండి, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇక వీటిని చక్కగా లాగించేయచ్చు. కాస్త లెమన్ పిండుకొని ఒక ఆనియన్ పీస్ పక్కన టచింగ్ పెట్టుకొని తినేయడమే. ఓకే అండి, thanks for watching. Please subscribe my channel.